డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం శ్రీ గణాధిపతే నమ ఓం శ్రీ శ్రీమాతే నమ ఈరోజు మనము రాబోయే గురు పౌర్ణమి గురించి తెలుసుకున్నాము గురు పౌర్ణమి విశిష్టత ఏంటి దానికి తగ్గట్టుగా గురు పౌర్ణమి రిజల్ట్స్ మనకి రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే పరిహారాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మొదలు మనకి గురు పౌర్ణమి అంటే ఏంటి గురు పౌర్ణమి జనరల్గా మనకి ఆషాఢ పౌర్ణమి అనే రోజుగా కూడా పిలువబడుతూ ఉంటుంది అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి గురు పౌర్ణమి అని చెప్పేసి అంటూ ఉంటారు అలాగే గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమ అని కూడా అంటూ ఉంటారు అంటే నారాయణుడు వేదవ్యాసుడిగా అవతరించి మనకి వేదాలన్నింటిని కూడా రాసి మనకి మానవాడికి అందజేసిన రోజులాగా కూడా మనకి చెప్తూ ఉంటారు వ్యాస మహర్షి పుట్టినరోజు కూడా పౌర్ణమి అని కూడా మనకి కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి సో జనరల్గా ఈ పౌర్ణమి రోజు ఏం చేస్తారంటే గురువు రూపేణ ఉన్న వారందరికీ కూడా జనరల్గా మనకి మన గ్రాటిట్యూడ్ తెలుప తెలపడానికి గురు బలం పెంచుకోవడానికి మనకి ఈ పౌర్ణమి రోజు మనకి చాలా విశిష్టంగా ఉంటుంది జనరల్గా మనకి నక్షత్రాల వారిగా చూసుకుంటే కనుక గురు పౌర్ణమి మోస్ట్ ఆఫ్ ద టైం మనకి వచ్చేది పూర్వాషాఢ నక్షత్రము లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న నక్షత్రాల టైంలో ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి మనము గురు పౌర్ణమి జరుపుకుంటూ ఉంటాం అనమాట అంటే ఇక్కడ పూర్వాషాఢ అండ్ కొద్దిపాటిగా మనకి ఉత్తరాషాఢ కూడా రాశి అండ్ మకర రాశిలో కాంబినేషన్స్లో వస్తుంది అంటే మనకి పూర్వాషాఢలో వచ్చింది అనుకుంటే కనుక ఫుల్ గా మనకి ధనుసు రాశిలో ఉండేలాగా కనిపిస్తూ ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు కూడా ధనుసు రాశిలో ఉంటుంది మనకి జనరల్గా తెలిసింది ఏంటి అంటే ధనుసు రాశి మనకి కాలపురుష కుండలిలో నవమ స్థానంగా చెప్తూ ఉంటాము భాగ్యస్థానంగా చెప్తూ ఉంటాము ధర్మ త్రికోణంగా కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ పూర్వాషాఢ నక్షత్రం యొక్క విశిష్టత ధనుసు రాశిలో ఉంటే ఏమవుతుందంటే గురు యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఉండడానికి మన తండ్రి కానీ గురువులు కానీ మనకి నేర్పిన మంచి మాటలు ఏవైతే ఉంటాయో అవి ధర్మబద్ధంగా మనం ఎలా ఉంటామో మన రిలీజియస్ బిలీఫ్స్ ఎలా ఉంటాయి అనే విషయాలని కూడా మనకి ఎక్కువ మట్టుకు ఇంపార్టెన్స్ ఉంటూ ఉంటుందన్నమాట అలాగే మనకి మనం నమ్మిన మతం కానివ్వండి ధర్మం కానివ్వండి దేని మనం ఎక్కువ ఫాలో అవుతామో దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది ఉత్తరా నక్షత్రానికి వచ్చేసరికి కొద్దిపాటిగా మనకి ధనసు రాశిలో ఉంటుంది అండ్ మిగతా రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి మకర రాశిలో ఉంటుంది కాబట్టి జనరల్గా ఉత్తరాఛాఢ నక్షత్రం ఏమని చెప్తూ ఉంటారంటే చాలా రెబేలియస్గా ఉంటారు ఎంత కష్టపడినా సరే అల్టిమేట్గా వీళ్ళకి మంచి విక్టరీ ఉంటుంది మంచి సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు అనమాట సో ఇక్కడ పూర్వషాఢ నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఏదైనా పని మనం మొదలు పెట్టుకుంటే గురు రూపేణ వచ్చే బ్లెస్సింగ్స్ వల్ల మనకి ఎలాంటి పనులైనా సరే అడ్డంకులు ఉన్నా లేకపోతే ఎంత తీవ్రంగా కష్టపడుతున్నా విక్టరీ రావట్లేదు అంటే కనుక ఈ నక్షత్రాలలో మనకి సక్సెస్ అనేది కనిపించడానికి చాలా ఆస్కారం ఉంటుంది ఎవరైనా ఈ రోజు ఏదైనా పని మొదలు పెట్టుకొని అది విజయవంతంగా పూర్తి చేయాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టుకున్నా కూడా మీకు మంచి సక్సెస్ ఉండడానికి ఆస్కారం ఉంటుందన్నమాట సో జనరల్గా ఇది మనకి మిదున ధనుసు రాశి యాక్సెస్లో పడుతుంది లేదా కొన్ని కొన్నిసార్లు కర్కాటక మకర రాశి యాక్సెస్లో పడుతుంది అందువల్ల అంటే ఎలాగైతే చెప్పానో పూర్వాషాఢ ఉత్తరా నక్షత్రాలు మనకి ధనస్సు మకర రాశిలో ఉంటుంది కాబట్టి ధనుసు రాశికి వచ్చేసరికి గురువు రూల్ చేస్తూ ఉంటారు కాబట్టి గురువు యొక్క విశిష్టత ఇంపార్టెన్స్ కూడా మనకి ఈ గురు పౌర్ణమి రోజు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి గురువు ఎలాగైతే మనకి మార్గదర్శకంగా ఉంటారో మనలోని వెలుగు బయటికి తీసుకురావడానికి చీకటిని తరిమేసి వెలుగుని బయటికి తీసుకురావడానికి ఎలాగైతే హెల్ప్ చేస్తూ ఉంటారో మన నాలెడ్జ్ మన విజ్డమ్ని ఇంకా ఎన్హాన్స్ చేయడానికి హెల్ప్ అవుతుందో అదే రకంగా ఒకవేళ మకర రాశిలో ఉన్న ఉత్తరాషాడలో కనుక గురు పౌర్ణమి కనుక వస్తే శని కూడా మనకి ఒక రకంగా ఒక స్ట్రిక్ట్ టీచర్గా ఒక డిసిప్లిన్డ్ పద్ధతిలో మనకి మంచి మాటలు మంచి విషయాలు సద్మార్గంలో ఉండడానికి న్యాయబద్ధంగా ఉండడానికి ఎలాగైతే మనకి డైరెక్షన్ చూపిస్తూ ఉంటారో ఈ రెండు నక్షత్రాల ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట సో ఈ సంవత్సరం వచ్చే గురు పౌర్ణమి మాత్రము నిండు పౌర్ణమి జూలై పదో తారీఖున ఉంటుంది ఆ రోజు పూర్వష నక్షత్రం ఉండడం కూడా మనకి ఇక్కడ ధనుసు రాశి యొక్క ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది అలాగైతే మనకి జనరల్గా చాలామందికి ఎవరిని పడితే వాళ్ళని గురువు రూపేణ కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటూ ఉంటాం కానీ అసలు మనకి గురువులు ఎంతమంది ఎన్ని రకాల గురువులు ఉంటారు అని కూడా మనం తెలుసుకోవాలి గురువులు మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారనమాట వాళ్ళు ఎలా అంటే వేద గురు బోధ గురు నిషిద్ధ గురు కారణ గురు వికిట గురు మళ్ళీ మనకి నిషిద్ధ గురు ఇలా మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు కాకపోతే మనకి దీంట్లో హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ వచ్చే గురువు ఎవరు అంటే కారణ గురువు అనమాట ఈ కారణ గురువు ఎవరు అంటే మన ఆత్మని హయ్యర్ కాన్షియస్ను తో కనెక్ట్ చేయడానికి మనకి స్పిరిచువల్గా ఎదగడానికి హెల్ప్ చేసే గురువు అవుతారన్నమాట ఈ గురువులు మనకి ఈ జన్మలో తారసపడతారా లేకపోతే అసలు ఈ జన్మకి ఉంటారా మనకి దొరుకుతారా అనే ఒక ఇంపార్ కన్ఫ్యూజన్ కూడా చాలామందికి ఉంటూ ఉంటుంది అంటే కొంతమందికి ఎంతమంది ఎన్ని గురువులని కలిసినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు ఆ గురువులు మనకి నిజమైన గురువులు ఉంటారా లేకపోతే కొద్ది కొద్ది కొన్నిసార్లు ఏమవుతుందంటే డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది వీళ్ళని ఫాలో అవుతున్నాం కానీ మనకి ఏం పనులు జరగట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటాం కదా సో ఇలా గురువు దొరకకపోవడానికి రీజన్స్ ఏముంటాయంటే మన జన్మ జాతకంలో గురు గ్రహం కనుక మనకి కొద్దిపాటిగా డిస్టర్బ్ అయినప్పుడు మనకి ప్రాపర్ గురువు దొరకకుండా ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి సో మనకి గురువు ఎలాంటి వాళ్ళు దొరుకుతారు ఏంటి అనేది మనము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం సో వచ్చేసి ద్వితీయ భావాన్ని పంచమ భావాన్ని రూల్ చేస్తూ ఉంటారండి సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే లగ్నంలో గురువు ఉన్న అంటే ఇక్కడ ద్వితీయాధిపతి లగ్నంలో ఉండడం అంటే ధనయోగానికి కూడా ఒక మంచి కాంబినేషన్గా మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది వృశ్చిక రాశి మళ్ళీ గురువుకి ఫ్రెండ్లీ హౌస్ అవుతుంది కాబట్టి అక్కడ చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఉంటుంది ఎలాంటి రిజల్ట్స్ అంటే వీళ్ళకి చదువు విషయంలో కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడము గుప్త విద్యల పట్ల కొద్దిపాటిగా ఇంట్రెస్ట్ ఉండడము అలా సీక్రసీస్ మెయింటైన్ చేయడము సీక్రెట్ నాలెడ్జ్ గ్యాదర్ చేయడానికి కొద్దిపాటిగా అనుకూలంగా ఉండడానికి హెల్ప్ అవుతుంది ద్విత్య ద్విత్యాధిపతి ద్వితీయ భావంలో ఉంటే కుటుంబంలో చాలా మంచి మెరుగు ఉంటుంది కుటుంబ సభ్యుల నుంచి మంచి ప్రేమని పొందడానికి ఛాన్సెస్ ఉంటాయి ఆర్థికంగా కూడా వీళ్ళు మంచి పెద్ద కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఉంటారు అంటే వీళ్ళు పుట్టేదానికంటే ముందు మంచి స్థిరాస్తులు కలిగిన వాళ్ళు అలాంటి ఇళ్లలో పుట్టడానికి తృతీయ భావానికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇక్కడ నీచం అందుతారు కాబట్టి కొద్దిపాటిగా స్టోబుడ్గులతోటి ఇరుగు పొరు ఇరుగు పొరుగు వాళ్ళతోటి కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి వృష్టికి రాశి వాళ్ళకి చతుర్థ భావంలో ఉన్నా కూడా పంచమాధిపతి ద్వితీయాధిపతి చతుర్థ భావంలో ఉంటే మాతృ మాతృవర్గం నుంచి తల్లి దగ్గర నుంచి మంచి ప్రేమని పొందడానికి మంచి గైడెన్స్ రావడానికి తల్లి వీళ్ళకి ఒక మొదటి గురువులాగా ఉండి మంచి గైడెన్స్ ఇవ్వడానికి కూడా చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి తల్లి కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉండడానికి కూడా చాలా ప్లస్ పాయింట్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి పంచమంలో ఉన్నట్లయితే కనుక ఆ పిల్లల విషయంలో కూడా వీళ్ళు మంచి డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు పిల్లలు మంచి ఉన్నత స్థితిలో ఉండే ఛాన్సెస్ ఉంటాయి పిల్లల కోసం డబ్బుని ఖర్చు పెట్టడానికి కూడా వీళ్ళు వెనకడరు అని కూడా చెప్పుకోవచ్చు అదే గనక భాగ్యస్థానంలో ఉన్నా కూడా వీళ్ళకి బెటర్ రిజల్ట్స్ వస్తాయి ఎందుకంటే వృష్టిక రాశికి భాగ్యస్థానం మనకి కర్కాటక రాశి అవుతుంది కాబట్టి ఉచలో ఉంటారు కాబట్టి అక్కడ కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అక్కడున్న గురువు లగ్నాన్ని పంచమాన్ని చూస్తారు కాబట్టి పిల్లల విషయంలో కూడా పిల్లలు ఎలాగైతే ఎదుగుతూ ఉంటారో వీళ్ళకి ఆర్థిక పరిస్థితులలో కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది అదే గురువు శ్రెష్ఠ అష్ట వ్యయభావాలలో ఉన్న రాహు కేతుతో కలిసి ఉన్న శనితో కలిసి ఉన్న కొద్దిపాటిగా గురువు బలం ఉత్పత్తి కొంచెం మినిమైజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దానికోసం కొద్దిపాటిగా పరిహారాలు చేసుకోవచ్చు ఈ గురువు గోచార రీత్యా కూడా కొన్నిసార్లు మనకి షష్ట అష్ట వ్యయభావాలలో కూడా గోచారం పెందుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే గృహ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము లేదా పిల్లల ఆరోగ్యం పట్ల హాస్పిటల్స్కి డబ్బులు ఖర్చు పెట్టడము లేకపోతే వీళ్ళే కంప్లీట్గా ఐసోలేట్ అయిపోవడము ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో ప్రాబ్లమ్స్ రావడము ఇన్హెరిటెన్సెస్ విషయంలో ప్రాబ్లమ్స్ రావడము గోచారంలో కూడా మనకి కొన్నిసార్లు ఆ గురుబలం లేకపోతే ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దానికి మీరు గురువు అనుగ్రహం పొందడానికి ఏంటంటే పసుపు క్లాత్ తీసుకొని ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని అండ్ కిలోంపావు శనగలు గురువుకి దానం ఇచ్చినట్లయితే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి స్పెసిఫిక్గా ఇది గురు పౌర్ణమి రోజు చేసుకోండి అండ్ వృష్టికి రాశి వాళ్ళకి జనరల్గా చంద్రుడు నీచలో ఉంటారు కాబట్టి గురు పౌర్ణమి రోజు లలితాదేవినే పరమేశ్వరిగా అనుకుని మీరు లలిత సహస్రనామ పారాయణాలు చంద్రుడి వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామం చదువుకోవడము అదే విధంగా చంద్రుడి వెన్నెల్లోనే కూర్చొని నూట ఎనిమిది సార్లు గురు బీజమంతరం కనుక మీరు చాంటింగ్ చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి గురుబలం యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి కూడా మీకు ఆస్కారం ఉంటుంది నమస్తే అండి ఓం మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం గణాధిపతి నమ ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశులు వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అనమాట జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంతో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్తూ ఉంటూ ఉంటాం అన్నమాట వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే మనకి మొట్టమొదటిగా వ్యాసుని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు గురురూప బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు అలాగే గురుచరిత్ర పారాయణం చేసుకోవడము దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారనమాట వాళ్ళకి ఒక మంచి మార్గదర్శక మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అనమాట అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుంది అనమాట సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనసు రాశిలో ఉంటుంది ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనసు రాశిలో ఉంది మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది సో జనరల్గా మనకు ఒకటి గుర్తికి మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వషాడ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అన్నమాట అయితే మనకి జనరల్గా ఏమవు అంటారంటే ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి చాలా సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే చాలా రెబేలియస్గా ఉంటారు వీళ్ళు స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది అదే ఉత్తరాచాడ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట ఉత్తరాశాళ నక్షత్రం చాలా రెడీలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూ ఉంటానన్నమాట సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము అండ్ గురువు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటామనమాట ధనుసు రాశి సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలు మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయన్నమాట అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో శాస్త్రాలు ఏవైతే ఉంటాయో లేకపోతే హయ్యర్ లోర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి మనకి జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ అన్నమాట అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటేజిక్గా చాలా ఓర్పుతో డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి సక్సెస్ ఓరియెంటెడ్గా ఉండడానికి మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాసుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారన్నమాట సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం మనకి బోధ గురు వేద గురు నిషిద్ధ గురు కామ్య గురు వాచక గురు బో సూచక గురువు విహిత గురువు కారణ గురువు నిషిద్ధ గురువు ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారన్నమాట అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరుస్తారు అనంటే కారణ గురువు ఇస్తారు అనమాట ఎందుకు కారణ గురువు ఇస్తారు అనంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అనమాట మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది కాకపోతే అందరు లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు మన మెంటర్స్ అవ్వచ్చు కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్లడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను